ఎంతకాలం ఎంతకాలం ఎగిరిపోతుంటారు, ఎవరికి చెప్పకుండా ఎగిరిపోతుంటారు, ఎగిరిపోతుంటారు. నమ్మొద్దు నమ్మొద్దు ఈ లోకం తిరిగి నమ్మొద్దు, నమ్మొద్దు నమ్మొద్దు ఈ లోకం తిరిగి నమ్మొద్దు. ఊసులాడే కబుర్లెన్నో చెబుతారు, మాట వరసకి ఏదేదో అంటారు. ఊసులాడే కబుర్లెన్నో చెబుతారు, మాటలాడి ఎన్నెన్నో చెబుతారు. నమ్మొద్దు నమ్మొద్దు ఈ లోకంని, నమ్మొద్దు నమ్మొద్దు ఈ లోకాన్ని. నీకోసం నువ్వు బతుకురా, నీ దారి ఏ దారైనరా, నీకోసం నువ్వు బతుకురా, అందులోనే నీవు గొప్పరా. నమ్మొద్దు నమ్మొద్దు